డి న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ. చిలకలూరిపేట నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారి సౌజన్యంతో మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖు గురువారం చిలకలూరిపేట పట్టణంలోని ప్రతిపాటి గార్డెన్స్ లో ఉదయం తొమ్మిది గంటల నుండి ముప్పై ఆరవ తేదీ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగునాడు ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ పేదలందరూ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలి అని కోరారు. పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ సిహెచ్ రామకృష్ణ మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరంలో పాల్గొని శిబిరాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు ప్రతిపాటి పుల్లారావు వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ శిబిరాన్ని పేద ప్రజలందరూ వినియోగించుకోవాలి అని కోరారు.
తొమ్మిది గురువారం రోజున ప్రతిపాటి గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే నేను ఇక్కడ ఒక మాట చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీకి మూడు పర్యాయాలు ఉమ్మడి గుంటూరు జిల్లాకి పార్టీ అధ్యక్షుడిగా అన్నగారు తెలుగుదేశం పార్టీ జవసత్వాలు పోసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ మన మన చిలకలూరుపేట నియోజకవర్గానికి ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా ఆయన సేవలు అనిర్వచనం. రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా చిలకలూరుపేటలో ప్రతిపాటి పుల్లారావు గారికే ఇది సాధ్యమైనది. ఎందుకంటే ప్రతిపాటి పుల్లారావు గారు ఒక సంజీవిని లాంటి వాడు. చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని తీసుకొచ్చాడు. దానికి కూడా నేను చెప్తాను, గుండె ఆపరేషన్లైనా, మోకాళ్ళ ఆపరేషన్లైనా, కంటి ఆపరేషన్లైనా అనేక రుగ్మతలకి కరోనా సమయంలో ఆయన అర్ధరాత్రులు కూడా రాత్రులు పూట నిద్ర లేకుండా ఎవరికి ఆపదొస్తే వాళ్ళకి అనేక వేల మందికి బెడ్లు ఏర్పాటు చేసి ప్రాణం ఉంటే చాలురా దేవుడా అనుకున్న టైంలో ఈ నియోజకవర్గ ప్రజల్ని కంటికి రెక్కలా కాపాడిన ఏకైక వ్యక్తి ప్రతిపాటి పుల్లారావు గారు. అందువల్ల నేను ఆయన అంటే నాకు ఇష్టమైన వ్యక్తి. నా జీవితంలో ఎలాంటి వ్యక్తుల దగ్గర నాకు పని చేయటం ఇంతకంటే మహద్భాగ్యం అంటూ ఏముండదు. అందుకని రేపు ఇరవై తొమ్మిదో తారీఖున అన్నగారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా, జిల్లా ప్రజలు మొత్తానికి తెలుసు, కొన్ని వేల మందికి ఈ నియోజకవర్గంలో మేము సేవలు చేయడం జరిగింది. కావున ఇరవై తొమ్మిదో తారీఖు శంకర నేత్రాలయ వారి యొక్క కంటి ఆపరేషన్లో అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉచితంగా ఉచితంగా ప్రతి ఒక్కటి ఉచితం, బస్సుతో సహా ఉచితం, కమ్మని రుచికరమైన భోజనం కూడా అందరికి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ నియోజక ప్రతిపాటి గార్డెన్స్లో అన్నగారి జన్మదినోత్సవం సందర్భం రోజున సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. మన చిలకలూరిపేట పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు మనవి చేయనిది ఏమనగా, ఈ నెల మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖు మాజీ మంత్రివర్యులు, మనందరి ప్రీతమ నాయకుడు ప్రతిపాటి పుల్లారావు గారి జన్మదిన సందర్భంగా మనము గుంటూరు శంకర ఆసుపత్రి వారి సౌజన్యంతో, ప్రతిపాటి ఫౌండేషన్ వారి సహకారంతో ప్రతిపాటి గార్డెన్స్ నందు మనము ఉచితంగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాము. దీనిని చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కానీ పట్టణ ప్రజలు కానీ అందరూ ఉపయోగించుకొని ఆ వైద్య సేవల్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ వైద్య సేవలందు ఉచితంగా కంటి పరీక్షలు చేసి శుక్లాలు అవసరమైన వారికి వాళ్ళు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం వెళ్ళి మనం ఆపరేషన్ చేయించుకోవచ్చు. మనం ఇది ముప్పై ఆరవ ఉచిత కంటి ఆసుపత్రి. మన పుల్లారావు గారు రాజకీయాల్లో వచ్చిన దగ్గర నుంచి, ఆయన యొక్క రాజకీయ ప్రస్థానం ప్రారంభ దశ నుంచి కూడా మనం ఉచితంగా వైద్య క్యాంపులు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరుపుతున్నాము. దాని ప్రకారం ఇది ముప్పై ఆరవ ఉచిత క్యాంపు. దీనిని చుట్టుపక్కల ఉన్న అందరూ వాడుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి సంవత్సరం మనం ఇలా పుల్లారావు గారి జన్మ సందర్భంగా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మనం ఉచితంగా క్యాంపులు నిర్వహిస్తున్నాము. రాష్ట్రంలోనే పేరెన్నిక కలిగిన కార్పొరేట్ ఆసుపత్రి వారి సహకారంతో హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రి, మన గుంటూరు మణిపాల్ ఆసుపత్రి కానీ, తిరుపతిలో ఉన్న మన బర్డ్స్ ఆసుపత్రిలో వాళ్ళు కానీ, వాళ్ళ ద్వారా మోకాళ్ళ ఆపరేషన్లు, కిమ్స్ సహకారంతో హార్ట్ ఆపరేషన్లు, ఇలా ప్రతి సంవత్సరము రెండు మూడు సార్లు క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాము. ప్రజలకు అవసరాలను బట్టి ఏవైతే వాళ్ళకి అందుబాటులో బయట ఎక్కువ ధరలకి ఉన్నాయో వాటిని మనం ఇక్కడ క్యాంపుల ద్వారా వాళ్ళకు ఉచితంగా అందించి, తర్వాత వాళ్ళని ఫాలోఅప్ చేసి అక్కడ ట్రీట్మెంట్ అందిందా లేదా చూడటము, వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా చూడటం కూడా ప్రతి సంవత్సరం మనం ఈ క్యాంప్స్ ద్వారా చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. వచ్చి ఎమ్మెల్యేలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, కానీ మన పుల్లారావు గారికి మెడికల్ పరంగా వారికి ఉన్న అవగాహన, ఏదైతే జనం ఫ్రీక్వెంట్గా వాళ్ళకి అందుబాటులో మెడికల్స్ కావాలో, హార్ట్ ప్రాబ్లమ్స్, మోకాళ్ళ ఆపరేషన్ ఇలాంటివి కార్పొరేట్ వైద్యానికి మన ప్రజలకి అందిస్తా ఆయన ఆయనకున్న దాంట్లో అన్ని క్యాంప్స్ పెట్టి ఇలా చేయటం అభినందన విషయం. ఒక డాక్టర్గా ఆయన నేను చాలా గర్వపడి ఆయన అభినందిస్తున్నాను. ఇది అందరికీ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం. మానవుడికి శిరస్సు నుంచి పాదం వరకు కూడా ఉన్నటువంటి అన్ని అవయవాల్లోకి ప్రధానమైంది కన్ను. కంటి చూపు లేనివాడు చాలా ఇబ్బందులకు గురవుతుంటాడు. అటువంటి మన జీవన విధానంలో చాలామంది ఈ యొక్క కార్పొరేట్ వైద్యం అందుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ సమాజంలో మన గౌరవ మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట స్థానిక శాసనసభ్యులు శ్రీ ప్రతిపాటి పుల్లారావు గారు వారి యొక్క అండదండలతో, వారి యొక్క సహకారంతో, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా అంధత్వ నివారణ సంస్థ గుంటూరు వారి సౌజన్యంతో శంకరా కంటి ఆసుపత్రి ద్వారా మనకి రేపు ముప్పై ఆరో ఉచిత మెగా మెగా వైద్య శిబిరం జరుగుతుంది. ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం ప్రత్తిపాటి గార్డెన్స్లో శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో ఇది ఒక ముప్పై ఆరో శిబిరం. ఈ యొక్క శిబిరంలో బీదవారికి కుల మత వర్గ భేదాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ యొక్క శంకరా కంటి ఆసుపత్రి వైద్య శిబిరంలో ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో వారి యొక్క చెకప్కి వచ్చి వారి యొక్క ప్రాబ్లమ్స్ని సరి చేసుకోవచ్చని చెప్పి తెలియజేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా అత్యంత ఆత్మీయులు శ్రీ ప్రతిపాటి పుల్లారావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. వారికి భగవంతుడు ఇంకా అనేక రకాలైన శక్తియుక్తులు ప్రసాదించి అనేక సేవా కార్యక్రమాలు చేసేటువంటి అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై ప్రత్తిపాటి.